దేనికైనా రెడీ అంటున్న క్యూబా, ట్రంప్కు క్యూబా అదిరిపోయే కౌంటర్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు క్యూబా హెచ్చరికలు జారీ చేశారు. వెనిజులా నుంచి చమురు కానీ నిధులను కానీ కావాలంటే తమతో త్వరగా ఒప్పందం చేసుకోవాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిన్న వెల్లడించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ట్రంప్కు క్యూబా కౌంటర్ ఇచ్చింది. నిబంధనలను నిర్దేశించే నైతిక అధికారం అమెరికాకు లేదంటూ ఘాటుగా స్పందించింది. అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరికలపై క్యూబా అధ్యక్షుడు మిగ్యుల్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఈ క్రమంలోనే క్యూబా ఒక స్వేచ్ఛాయుతమైన స్వతంత్ర సార్వభౌమ దేశం. మేము ఏం చేయాలో ఎవరు నిర్దేశించాల్సిన అవసరం లేదు. క్యూబా ఎప్పుడూ సంఘర్షణ కోరుకోదు. చివరి రక్త బొట్టు వరకు మాతృభూమిని రక్షించుకోవడానికి సిద్ధంగా ఉందని, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొనేందుకు క్యూబా సిద్ధంగా ఉందనేసి అధ్యక్షుడు ట్విట్టర్లో పేర్కొన్నారు. మరోవైపు క్యూబా విదేశాంగ మంత్రి బ్రూనో స్పందిస్తూ ప్రపంచ శాంతి ముప్పు కలిగించే విధంగా అమెరికా వ్యవహరిస్తుంది. నేరపూరిత రీతిలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చర్యలు ఉంటున్నాయంటూ ఘాటుగా విమర్శలు గుప్పించారు. ఏ దేశం నుండైనా ఇంధనాన్ని దిగుమతి చేసుకునే హక్కు క్యూబాకు ఉందని వివరణ ఇచ్చారు. ఈ నేపథ్యంలో అమెరికా క్యూబా మధ్య మాటల యుద్ధం మొదలైంది. అయితే క్యూబా లొంగిపోయే అవకాశం లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో ట్రంప్ నిర్ణయం ఎలా ఉండబోతుందనేసి అక్కడ రాజకీయ విశ్లేషకులకు ఉత్కంఠ నెలకొంది. ఇంతకుముందే క్యూబా విషయమై ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. వెనిజులాలో అపారమైన చమురు నిల్వలపై ఆధిపత్యం అమెరికా చేతుల్లోకి వచ్చింది. ఇకపై తమతో ఒప్పందం చేసుకుంటే తప్ప చమురు చుక్కను కూడా క్యూబాకు దక్కనివ్వమనేసి, అలాగే చమురుతో పాటు డబ్బును కూడా క్యూబాకు దక్కనివ్వమనేసి ట్రంప్ వెల్లడించిన సంగతి తెలిసిందే. ఆలస్యం కాకముందే మేల్కోవాలని క్యూబాకు ట్రంప్ సూచన చేశారు. మాతో ఒప్పందానికి సిద్ధం కావాలని పేర్కొన్నారు. వెనిజులా నుంచి వస్తున్న చమురు డబ్బుతోనే క్యూబా మనుగడ సాగిస్తుందని పేర్కొన్నారు. ఒకవేళ ఒప్పందం కనుక చేసుకోకపోతే అవన్నీ ఆగిపోతాయని క్యూబాను ట్రంప్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ట్రంప్ విదేశాంగ మంత్రి రూబియో సామర్థ్యాన్ని కొనియాడుతూనే ఆయన భవిష్యత్తులో క్యూబాకు అధ్యక్షుడయ్యే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. రూబియో తల్లిదండ్రులు 1950 దశకంలో క్యూబాలో బాటిస్టాలో నియంతృత్వ పాలన నుంచి తప్పించుకొని అమెరికాకు వలస వచ్చారని, అమెరికాకు వలస వచ్చిన వారు కావడం గమనార్హం. కాగా ట్రంప్ వ్యాఖ్యలకు తీవ్ర చర్చకు దారితీశాయి. ఒక పక్క సరదాగా చేసిన వ్యాఖ్యలని కొందరు అంటుంటే క్యూబా పట్ల ప్రభుత్వ వైఖరికి ఇది సంకేతమని మరికొందరు భావిస్తున్నారు.